రెండు వేల ముప్పై వరకు భారత రష్యా సహకారానికి సూపర్ పవర్ బూస్ట్. ఆర్థిక భాగస్వామ్యాన్ని కొత్త దిశల్లో తీసుకెళ్లడానికి భారీ నిర్ణయం. ఇండియా రష్యా ఆర్థిక భాగస్వామ్యాన్ని మరో స్థాయికి తీసుకువెళ్లడానికి ప్రాధాన్యమిస్తున్నామని చెప్పారు. రెండు వేల ముప్పై వరకు ఇరు దేశాల మధ్య వ్యాపారాలను మరింత విస్తరించేందుకు ఆర్థిక సహకార ప్రోగ్రాన్ని కొనసాగించడానికి ఇండియా రష్యా అంగీకరించాయని అన్నారు. పుతిన్ అందిస్తున్న సహకారాన్ని మోదీ కొనియాడారు. రెండు వేల పదిలో మన భాగస్వామ్యానికి స్పెషల్ ప్రివిలేజ్డ్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ హోదా ఇచ్చారు. గత రెండున్నర దశాబ్దాలుగా పుతిన్ ఈ సంబంధాన్ని తన నాయకత్వం విజన్తో పెంచారు. ఉగ్రవాదంపై దుమ్మెత్తిపోస్తున్న మోదీ పహల్గాం నుంచి క్రోకస్ సిటీ హాల్ వరకు దాడుల వెనుక ఒకే నీడ. ఉగ్రవాదం అంటే మానవతపై యుద్ధం అని మోదీ ఘాటుగా వ్యాఖ్య చేశారు. పుతిన్ నాయకత్వాన్ని ఆకాశానికెత్తిన మోదీ ఎనిమిది ఎనిమిది దశాబ్దాల తుఫాన్లు వచ్చినా ఇండియా రష్యా స్నేహం ధృవతారలా నిలిచింది. మరోవైపు పుతిన్ కీలక ఒప్పందాలు, వ్యూహాత్మక చర్చలతో కొత్త అధ్యాయం ప్రారంభమైందని స్పష్టం. ఇండియా రష్యా బంధం శక్తివంతమైన భవిష్యత్ వైపు దూసుకు వెళ్తోంది.